డిజిటల్ లైబ్రరీ శంకుస్థాపనలో ఉద్రిక్తత, మా స్థలంలో మీ పెత్తనం ఏమిటని మంత్రిని నిలదీత. అనకాపల్లి జిల్లా కేంద్రంలో మేజర్ పంచాయతీ కొత్తూరు జాతీయ రహదారిని ఆనుకొని ఉన్న సుమారు ఎనిమిది సెంట్ల స్థలంలో డిజిటల్ గ్రంథాలయ నిర్మాణానికి మంత్రి గుడివాడ అమర్నాథ్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కొండా రాజీవ్ శుక్రవారం వచ్చి శంకుస్థాపన చేస్తుండగా మా స్థలంలో ప్రభుత్వ గ్రంథాలయం ఎలా నిర్మిస్తారంటూ రామకృష్ణ అనే వ్యక్తి, మరికొంతమంది మహిళలు మంత్రితో వాగ్వివాదానికి దిగారు. లక్షల రూపాయలతో ఈ స్థలం ఎనిమిది సంవత్సరాల క్రితమే కొనుగోలు చేసుకున్నామని, అప్పటి నుంచి మా ఈ స్థలంలో వ్యాపారాలు చేసుకుంటున్నామని తెలిపారు. అధికారులు అర్ధరాత్రి దొంగల ముసుగులో మాస్కులు వేసుకొని వచ్చి బుల్డోజర్లతో అన్యాయంగా తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో తాము కోర్టును ఆశ్రయించామని, కేసు కోర్టులో ఉండగా ఈ స్థలాన్ని గ్రంథాలయానికి కేటాయించి శంకుస్థాపన చేయడం కోర్టు ఉల్లంఘనే కదా అని నిలదీశారు. కోర్టు స్టే ఆర్డర్ ఇవ్వలేదని, ఈ స్థలం ప్రభుత్వానిదే అని, అందుకు గ్రంథాలయానికి కేటాయించినట్లు మంత్రి చెప్పగా మహిళలు మంత్రితో వాగ్వివాదానికి దిగారు. ఈ స్థలం ప్రభుత్వ స్థలం అయినప్పుడు మేము కొనుగోలు చేసిన స్థలాన్ని అయినా చూపించాలని డిమాండ్ చేశారు. సర్వే చేయించి నిజానిజాలు బయటపడతామని మంత్రి తెలిపారు. ఇదిలా ఉండగా అక్కడే ఉన్న గ్రంథాలయ సంస్థ చైర్మన్ కొండా రాజీవ్ జిల్లా గ్రంథాలయ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి విషయాలను ముందే చూసుకోవాలని, మంత్రి వచ్చిన తర్వాత ఆందోళనలు చేయడం పద్ధతి కాదన్నారు. కాగా బాధితులు రామకృష్ణ మాట్లాడుతూ ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ స్థలాన్ని కొనుగోలు చేసి అప్పటి నుంచి పన్ను, కరెంటు బిల్లు కూడా చెల్లిస్తున్నామని తెలిపారు. అయినప్పటికీ అధికారులు కావాలని కక్షపూరితంగా అర్ధరాత్రి దొంగల ముసుగులో మాస్కులు వేసుకొని వచ్చి బుల్డోజర్లతో షాపులను అన్యాయంగా తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. కోర్టులో కేసు ఉండగా గ్రంథాలయ నిర్మాణానికి ఈ స్థలం ఎలా కేటాయిస్తారని, తక్షణమే అధికారులు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు రామకృష్ణ అండి. ఇది ఈ స్థలం వివాదం మీద నేను ఇక్కడికి వచ్చాను. ఇది రెండు వేల పదహారులో నేను కొనుక్కున్నానండి జాగాని. అధికారులు సమక్షంలో సర్వే రిపోర్ట్ బేస్ చేసుకుని కొన్నాను. ఈ జాగాని రెండు వేల పదిహేడులో డెవలప్ చేసి నేను హోటల్ కట్టి అద్దెకిచ్చానండి. అప్పులు చాలా అప్పులు చేసి దీన్ని నిర్మించి ఎన్నో బాధలు పడి రాత్రి పగల నిద్ర సుఖాలు లేకుండా నేను బా నానా సంకలు నాకి ఇది కట్టి కట్టించానండి. ఈ రెండు సంవత్సరాలు బట్టి ఈ ల్యాండ్ మాది కాదు, గవర్నమెంట్ అధికారులది అని చెప్పేసి ఎవరో ఒకరు వచ్చి మమ్మల్ని బెదిరించడం జరగడం జరుగుతుందండి. ప్రతిసారి ఇదే జరుగుతుంది ఏటని చెప్పేసి మేము హైకోర్టులో స్టే తెచ్చుకున్నామండి. సార్, ఇలాగ మా మీద ఎవరో ఒకరు వస్తున్నారు, ఇదే విధంగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మేము హైకోర్టులో గవర్నమెంట్ అధికారులు అని చెప్పేసి అంటున్నారండి, ఏంటని దాన్ని తేల్చండి అని చెప్పేసి మేము స్టే తెచ్చుకున్నాం. స్టేలో ఎవరిదని తెలియ వరకు కూడా ఏం జరగకూడదనే ఉద్దేశం మీద వాళ్ళు స్టే ఇచ్చారు. ఆ స్టే ధిక్కారణ చేసి అర్ధరాత్రులు రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో నెల తొమ్మిదో నెలలో దగ్గర దగ్గర ఎనిమిదో నెల ఇరవై నాలుగో తారీఖు అండి, అర్ధరాత్రులు ఒంటి గంటన్నర టైంలో దొంగతనంగా వచ్చి అనధికారికంగా చేశారండి.
ఇరవై నాలుగో తారీఖు
అధికారులే అధికారులే కెమెరాలు ఆపేసి, సీసీ కెమెరాలు ఆపేసి దౌర్జన్యంగా కొట్టి తప్పించుకో తప్పించుకొని వెళ్ళిపోయారండి.
హైవే సీసీ కెమెరాలు ఆపించారు. వాళ్ళ గొంతులు కనపడినవ్వలేదు.
తర్వాత రోజు ద దర్జాగా దొరలాగా వచ్చి ఫెన్సింగ్ వేశారండి. ఏ కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో వేసినా సరే ఎటువంటి సమాధానం చెప్పకుండా, ఎటువంటి ఇదే జరగకుండా వెళ్ళకుండా తప్పించుకుని తిరుగుతున్నారు. ఈ
ఎంతో కష్టపడి ప్రతి పైసా పైసా కూడబెట్టుకొని లోన్లు అవి తీసుకొని పిల్లల భవిష్యత్తు కోసమని మేము కొనుక్కున్నాము. రిజిస్ట్రేషన్ కాగితాలు ఉన్నాయి. నెక్స్ట్ సర్వే చేయించి సర్వే ప్రాపర్ సర్వే ఇవ్వలేదు. గత అంటే మూడు ముగ్గురు మూడో దాన్ని నేను కొనుక్కోవడం గత యాభై సంవత్సరాల నుంచి మరి ప్రభుత్వ భూమి అన్నప్పుడు ఎప్పుడు మరి చుట్టూ ఫెన్సింగ్ అది అప్పుడే వేసేస్తే మేము కొనుక్కోము. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మరి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి ఏ విధంగా పంపించారు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి? వాళ్ళ దగ్గర తప్పు తప్పు ఉండి మమ్మల్ని బెదిరించి మరి చేస్తున్నారు ఈ కార్యము. మరి మా సైట్ను మాకు కోర్టులో మరి తేల్చక ముందే ఇందులో ఇలాంటి పనులు చేయిస్తున్నారు. కోర్టులో కోర్టు ఏది చెప్తే అది దాని ప్రకారం వాళ్ళు ప్రభుత్వం అయితే ప్రభుత్వం అప్పుడు చేయించుకోవాలి పనులు. కోర్టులో తేలకుండానే వచ్చి చేయడం అనేది ఇది చాలా దుష్కార్యం.
కూలి పని అది చేసుకొని గొడ్లు మేపుకొని వ్యవసాయాలు అయ్యి పనులకి వెళ్ళిపోయి ఇది మెలిక రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఈ సైట్ని కొనుక్కున్నామండి. మనం డబ్బుండి కొనుక్కోలేదు. మాకు పాత ఆస్తులు కూడా ఏమీ లేవు. కాదు గవర్నమెంట్ సర్వీలు అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇన్ని కష్టాలు పడి ఎంచేత మేము కొనుక్కున్నామంటే ఆశపడి పిల్లలకు ఇప్పుడు లక్షలతో పాటు అవుతుందండి చదువులు చదివించుకోవాలంటే. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లల్ని చదివించుకోవాలంటే లక్షలు ఉండాలి. అందాక ఈ పది రూపాయలు పెట్టుబడి పెడితే తర్వాత వంద రూపాయలు వస్తాయి. ఆశపడి అప్పుల్లోనే ఆ పిల్లలు చదివించుకోవడానికి మాకు ఒక తాహత వస్తుంది అని దృష్టి మీద మేము కొనుక్కున్నామండి. దీనికి ఇన్నోటి పాటలు ఎట్టి మా తాలూకాది మా కష్టాన్ని గవర్నమెంట్ ప్రభుత్వం మేము కొనుక్కునేటప్పుడు అని అమ్మ మీది కాదు, ఇంతమంది పెద్దలు ప్రభుత్వం పెద్దలు ఉన్నారు, అమ్మ ఆ చోటు గవర్నమెంట్ ఇది, నువ్వెందుకు డబ్బు హెచ్చించుకుంటున్నావు, అది నీకు నప్పదు, నువ్వు వాళ్ళకి డబ్బులు అయ్యి ఇవ్వద్దు, నువ్వు రిజిస్ట్రేషన్ చేయించుకోవద్దని కూడా చెప్పలేదండి. అన్నీ తెలుసున్న పెద్ద మనుషులు మరి గవర్నమెంట్ ఆఫీసర్లు ఆరుగురు ఎనమండుగురు ఉంటారు కదండి, అందరూ వచ్చి మాకు కొలిసి ఇచ్చారు జాగాని. మరి అది కొంచెం మీరు కూడా ఆలోచించి మాకు ఏమి న్యాయం చేస్తారో చెయ్యండి. మాకు ఆల్రెడీగా కోర్టు.